హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏ పూజ అయినా పండగైనా అందరూ ఎంతో ఇష్టపడే ఈజీగా అయిపోయే temple style చింతపండు పులిహోర అండి. చింతపండు నానబెట్టుకోవాలి కదా, దానికోసమని ఒక బౌల్ తీసుకొని దాంట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా విడదీసి వేసి వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. మీకు ఇంకా తొందరగా నానాలనుకుంటే బాగా కాగి నీళ్లు పోసి నానబెట్టేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఒక పది నిమిషాల్లో నానిపోతుంది అనమాట. కాకపోతే ప్లాస్టిక్ దాంట్లో కాకుండా స్టీల్ దాంట్లో నానబెట్టేసుకోండి. దీంట్లో ఒక పొడి వేసుకుంటామండి, దానివల్ల టెంపుల్లో తిన్నంత టేస్ట్ వస్తుంది. దానికోసమని స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ ధనియాలు వేసి కొంచెం వేయించుకొని ఇప్పుడు దాంట్లోనే టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు వేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలండి. మెంతులు అయితే వన్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో త్రీ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వుల వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. నువ్వులు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే టూ స్పూన్స్ వరకు మిరియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి మిరియాలు వేసుకుంటున్నాను. మిరియాల పొడి మీ దగ్గర మిరియాలు ఉంటే అవి వేసుకోండి వన్ స్పూన్ వరకు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాల పాటు కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా రావాలి కలరు. వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనిద్దాము. ఇప్పుడు అదే పాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఐదు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. నేనైతే నూనె వేయకుండా వేయించుకుంటాను. నూనె వేయకుండా వేస్తే కూర వస్తుంది అనమాట, చూసుకోండి. ఒకవేళ కూర వస్తుంది అనుకుంటే కొంచెం నూనె వేసి వేయించుకోండి. నా కారాన్ని సరిపడా వేసుకుంటే చాలు. చూసారా, ఈ విధంగా కలర్ మారేంత వరకు ఎండుమిర్చిని కూడా వేయించేసుకొని ఇప్పుడు ఎండుమిర్చిని కూడా మనం ఇందాక నువ్వులు అవన్నీ వేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. అన్నం వండుకోవాలి కదా, దానికోసమని కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే పోస్తున్నానండి. సుమారుగా పావు కేజీ ఉంటాయి బియ్యము. అవి పోసిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోయాలండి. అదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువైంది అనుకోండి ముద్ద అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఒకటికి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఎక్కువ విజిల్స్ అయితే రానక్కర్లేదు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని వెడల్పాటి బౌల్లో వేసేసి బాగా ఇలా పిసికేయాలండి. పిసికేసి గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. పిప్పంతా తీసేసేయండి. మీకు అలా కాదనుకుంటే చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసి కూడా మనం ఇలా వడగట్టుకోవచ్చు అనమాట.
ఇలా పిప్పంతా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం ధనియాలు నువ్వులు అవన్నీ వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదైతే ఒక వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. రాబోయే రోజులన్నీ పండగ సీజన్లే కాబట్టి మనం కంపల్సరీ పులిహార చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసి కాగబెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పసెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవడం వల్ల పల్లీలు అనేవి కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. లేకపోతే మీ దగ్గర వేయించిన పల్లీలు ఉన్నా కూడా అవైనా వేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా చీలికలు చేసి అది కూడా వేసి ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు గుప్పెడు వరకు వేసుకోవచ్చు అండి, ఇంకొంచెమైనా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మూడు ఎండుమిర్చి కూడా వేసి వీటిని మళ్ళీ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయల్ని ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా చింతపండుది, అది కూడా వేసేసి ఇప్పుడు దీంట్లోనే అంటే చింతపండు గుజ్జు సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఇంగువ వేసి బాగా ఉడికించుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకొని ఇప్పుడు దీంట్లో మనం ఇందా పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడిని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. మిగిలింది మనం దాచుకున్నా కానీ ఒక పది రోజుల వరకు నిల్వ ఉంటుందని చెప్పాను కదా, నో ప్రాబ్లం అండి. అది వేసేసి ఇప్పుడు మళ్ళీ మొత్తాన్ని కలిపి మంచి అరమ వచ్చేంత వరకు చింతపండును ఉడికించుకోవాలండి. ఇప్పుడు అన్నాన్ని ఇలా వెడల్పాటి గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు అన్నాన్ని సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక గుజ్జుకు సరిపడా సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు అన్నాన్ని సరిపడా సాల్ట్ వేసేసి దీంట్లో మనం ఇందాక ఉడికించుకున్న చింతపండు, తిరగమూత గింజలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, బాగా కలుపుకుంటే temple style చింతపండు పులిహోర రెడీ అయిపోతుందండి. మనం ఇందా పొడి చేసి వేసాం కదా, అది వేయడం వల్ల టెంపుల్లో ఉన్నంత టేస్ట్ వస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. Like అయితే వండబ్బా. Thank for watching.